జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండల మహిళ సమాఖ్య భవనంలో తెలంగాణ ఆడపిల్లల సమానత్వ సమాఖ్య ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆడపిల్లల సమానత్వ సమాఖ్య సభ్యులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే నూతన బడ్జెట్లో విద్య కొరకు 15% నిధులు కేటాయించాలని, ప్రతి మండలానికి జూనియర్ కాలేజ్ నిర్మించాలని, రవాణా సౌకర్యం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నారు. అనంతరం మండల కేంద్రాలలోని ఎంఆర్ఓ, ఎంఈఓ, ఎంపీడీఓలకు వినతిపత్రం అందచేశారు. కార్యక్రమంలో టాస్ మండల కమిటీ సభ్యులు శ్రీదేవి, వైష్ణవి, నందిని, ఇందు, ప్రవళిక, అనూష, మంజుల, రోజా, భీమేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
వైష్ణవి, మాది కొంకల గ్రామం. నేను తెలంగాణ ఆడపిల్లల సమానత్వ సమాఖ్యలో సభ్యురాలిని. ఈ టాస్క్ కమిటీ అనేది మహిళల, ఆడపిల్లల విద్య మరియు సమానత్వం కోసం పోరాడే సంఘం. మేము రేపు తెలంగాణ ప్రవేశపెట్టే బడ్జెట్లో 15% నిధులు విద్యకు కేటాయించాలని కోరుతున్నాము. ఈ 15% బడ్జెట్ను డిగ్రీ కళాశాలలు కట్టించాలని మరియు గ్రామాలలో ఉండే పాఠశాలకు వసతులు కల్పించాలని కోరుతున్నాము. బాలికల విద్యకు మరియు కేజీబీవీ హాస్టల్స్కు వసతులు కల్పించాలని కోరుతున్నాము. మన తెలంగాణ రాష్ట్రంలో 5895 పాఠశాలలో ఒక్క ఉపాధ్యాయుల ద్వారా నడపబడుతున్నాయి. మన టీచర్ల కొరతను తీర్చాలని కోరుతూ నేను ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను.
పేరు శ్రీదేవి. ఈరోజు ఇక్కడ జరుగుతున్న సమావేశం మీడియా ముందు మాట్లాడడం జరుగుతుంది. టాస్ కమిటీ వడ్డేపల్లి మండలంలో మేము సభ్యురాలిగా ఉన్నాము. మా యొక్క సమస్యలు రేపు ప్రవేశపెట్టబోయే ప్రభుత్వ బడ్జెట్లో విద్యకు 15% నిధులను ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. ఇక్కడ సమస్యలు ఏంటంటే ప్రతి మండలానికి జూనియర్ కాలేజీ కట్టించాలని పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది. విద్యా బోధన పాఠశాలలో బోధన చెప్పే ఉపాధ్యాయులు లేకపోయినా వాళ్ళకు ఉపాధ్యాయుల కొరత లేకుండా చేయాలి. విద్యార్థులు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేలా చేయాలి. టాయిలెట్స్ లేకపోయినా కూడా అక్కడ టాయిలెట్స్ ఉండేలాగా చూడాలి. మా యొక్క సమస్యలను ఈ మీడియా ద్వారా ప్రభుత్వానికి అందజేస్తున్నాము.
నేను వడ్డేపల్లి మండలం టాస్క్ కమిటీ సభ్యురాలిని. ఇప్పుడు రేపు ప్రవేశపెట్టబోయే బడ్జెట్ సమావేశంలో విద్యకు 15% కేటాయించాలని కోరుతున్నాము. అందులోనే భాగంగా ప్రతి మండలానికి జూనియర్ కాలేజీలు కట్టించాలని, అలాగే రవాణా సౌకర్యాన్ని కల్పించాలని ఈ సమావేశం ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.